తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పలు పథకాలు అమలయ్యాయి. రైతు బంధు, దళిత బంధు, రైతు భరోసా తదితర పథకాలను ఆ పదేళ్ల కాలంలో అమలు చేసింది. వీటితో పాటే చెరువులను బాగు చేసేందుకు మిషన్ కాకతీయ సైతం నిర్వహించింది. అలాగే ఇంటింటికి సురక్షిత నీరు అందించేందుకు మిషన్ భగీరథను ప్రవేశపెట్టింది. ఇంటింటికి మిషన్ భగీరథ ద్వారా నాలాలు పెట్టి ఇరవై నాలుగు గంటలు సురక్షిత తాగునీరు సరఫరా చేయడమే ఈ పథకం లక్ష్యం. ఈ పథకం గురించి గత ప్రభుత్వం సైతం చాలా వరకు గొప్పలు చెప్పుకుంది. అటు ఎన్నికల ప్రచారంలోనూ తాము ఇంటింటికి ఇరవై నాలుగు గంటలు నీటిని అందించామని కేసీఆర్ కూడా చాలాసార్లు ప్రస్తావన తీసుకొచ్చారు. అయితే పథకం లక్ష్యం మంచిదే అయినప్పటికీ దానిని పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోయారనే విమర్శలు సైతం ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరడంతో ఇప్పుడు గత ప్రభుత్వంతో అమలైన పథకాలు, వాటిలో చోటు చేసుకున్న అక్రమాలపై ఆరా తీస్తోంది. ఒక్కొక్క అవినీతిని బయటపెడుతుంది. అయితే నిన్న వరంగల్ జిల్లా నర్సంపేటలో మెడికల్ కాలేజీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసులరెడ్డి ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ మిషన్ భగీరథపై సంచలన వ్యాఖ్యలు చేశారు. మిషన్ భగీరథ స్కీమ్లో వేల కోట్లు అవినీతి జరిగిందని ఆరోపించారు. నలభై ఆరు వేల కోట్లతో చేపట్టిన ఈ ప్రాజెక్టులో ఇరవై వేల కోట్ల వరకు అవినీతి జరిగిందన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి మిషన్ భగీరథపై సర్వే నిర్వహించిందని, రాష్ట్ర వ్యాప్తంగా యాభై మూడు శాతం ఇళ్లకు మంచినీరు అందడం లేదనే భయంకరమైన నిజం వెలుగు చూసిందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్ట్, గొర్రెల స్కీమ్, జీఎస్టీ స్కామ్లంటూ పలు రకాల ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ తాజాగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపణతో పుండు మీద కారం చల్లినట్లుగా అయ్యింది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యతలు చేపట్టాక కాళేశ్వరం ప్రాజెక్టుపై ఎంక్వైరీ కమిషన్ వేసే విచారణ చేపట్టింది. అటు జీఎస్టీ స్కామ్ మీద కూడా సిఐడి విచారణ నడుస్తోంది. తాజాగా మంత్రి ఆరోపణల నేపథ్యంలో మిషన్ భగీరథపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది చర్చకు దారితీసింది.